హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను మీ jyothi kamjula. రోజు మన రెసిపీ వచ్చేసి ఏంటంటే క్యాప్సికమ్ అండ్ పన్నీర్ కలిపేసి వండి చాలా బాగుంటుంది. దానికోసం ఏమేమి తీసుకున్నా అంటే టూ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్, పసుపు, తాలింపు గింజలు, కరివేపాకు, కొత్తిమీర, నువ్వులు ఒక స్పూన్ తీసుకున్నానండి వేపి. సో సాల్ట్, పల్లీలు ఒక స్పూన్, పెద్ద స్పూన్ అనమాట వేపి తీసుకున్నాను. కారం, ధనియా పౌడర్, గరం మసాలా, ఒక యాలక్కాయ, కొంచెం సాజీరా, కొంచెం పట్ట. సో రెండు టమాటాలు పండువి, ఒక ఆనియన్, పావు కేజీ క్యాప్సికమ్. సో ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఏం చేద్దామంటే ఫస్ట్ మనం అట్లాగే చిన్న జార్ కూడా తీసుకున్నాను నేను. సో ఇగో పల్లీలని నువ్వులు మిక్స్ పట్టేసుకుందాం ఫస్ట్ పాయింట్. సో కడాయి పెట్టుకున్నాను, స్టవ్ ఆన్ చేసుకొని. సో ఇది రావడమే ఇట్లా వచ్చింది. ఇది కోటింగ్ పోయింది, పాతది అనుకోవద్దు, కొత్తదే. కొత్తదంటే బాగా కొత్తదేం కాదు, ఒక టూ మంత్స్ అవుతుంది అంతే. సో గరిటె కూడా సో ఎత్తుక్కోకుండా ముందే అన్నీ తీసి పెట్టుకున్నాను అనమాట. ఫస్ట్ అయితే మనం ఆయిల్ వేసుకుందాం. ఏయ్ రెండు పాలు వేసుకున్నానండి. అట్లాగే టమాటా కూడా మిక్స్ పట్టుకోవాలి మనం. ఆయిల్ వేడెక్కిందండి, తాలింపు గింజలు వేసేసుకుందాం ఫస్ట్. అన్నీ పెట్టింది కానీ పచ్చిమిర్చి లేదనుకున్నారు, అది అవసరం లేదు. ఎక్కువ క్యాప్సికమ్కి కారమే వాడాలన్నమాట. ఈ సైడ్కి వేసేసుకుందాం, కొంచెం ఇట్లా తీద్దాం, ఒక్కటి సరిపోతుంది. ఎందుకంటే గరం మసాలా తీసుకున్నాం కదా, తాలింపులో వేయాలన్నమాట, ఆ స్మెల్ బాగుంటుంది. సో ఇప్పుడు ఆనియన్స్ వేసుకుందాం. చాలా రకాలు ఉంటాయి ఇందులో క్యాప్సికంలో వెరైటీస్, పన్నీర్లో కూడా ఉంటాయి చాలానే. మనం ఎప్పుడూ వండుకోం కదా, అప్పుడప్పుడు వారానికో పదిహేను రోజులు ఒకసారి కాబట్టి అట్లా వస్తుంటాయి అన్నమాట. రోజు తినలేం కదా మనం, నెలకు ఒక రెండు సార్లు అంతే, అంతకు ఎక్కువ కుదరదు మనకు. సో ఇవాళ మండే కదా, అందుకోసమని వండుతున్నాను అనమాట. సో మూత పెట్టేసుకున్నానండి. సో టమాటా ప్యూరీ, టమాటా కూడా వేసుకున్నాం కదా మనం ఇప్పుడు మిక్సీ పట్టేసి. సో నేను ఇప్పుడు ఇందులో ఇంకొకటి కూడా వేయట్లేదండి, మీరు గమనించలేదేమో, అల్లం వెల్లుల్లి కూడా పేస్ట్ చేయట్లేదు. సో అల్లం వెల్లుల్లి వేస్తే ఏమైందంటే పన్నీర్ది డామినేట్ చేస్తుంది అనమాట. ఈ ఫ్లేవర్లన్నీ తెలియాలంటే మనం అల్లం వెల్లుల్లి వేసుకోవద్దండి. సో దేని దానికే, అందుకోసం నేను ఇట్లా చేస్తున్నాను ఈసారి. పచ్చిమిర్చిని అల్లం వెల్లుల్లి వేయకుండా చేస్తున్నాను. టమాటాలు మాత్రం భలే పండుగ ఉన్నాయండి. చిన్న రెండు టమాటాలు కానీ కలర్ఫుల్గా ఉన్నాయన్నమాట. తీసుకున్నాను అందుకే. మనం మామూలుగా కట్ చేసి వేసుకోవచ్చు, ఎంత బాగుండదు అనమాట. తొక్కలు తొక్కలు కనపడుతుంటాయి. అదే మిక్సీ పట్టినామనుకో చక్కగా గ్రేవీ అన్నది కలర్ కనపడుతుంది అనమాట. సో పసుపు వేసేసుకుందామండి, సరిపోని తీసుకున్నాను నేను. కొంచెం ఉడకనిద్దాము, కొంచెం సాల్ట్ వేద్దాం అంతే. కొంచెం ఉడికిందంటే టమాటా పేస్ట్ బాగుంటుంది అనమాట. ఆయిల్లో ఉడకాలి. మూత పెట్టేసుకొని కలిపేద్దామండి. సో చక్కగా ఉడికింది కదా, ఇప్పుడు మనం క్యాప్సికమ్ వేసేసుకుందాం.
Dop, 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 yes, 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 W, W, yes.
బాచి మేల్ ఫీమేల్ చూపిద్దాం అనుకున్నా మర్చిపోయాను నేను ఇప్పుడు కూడా. సో మూత పెట్టేసుకుందామండి. ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దాం, ఎక్కువ వద్దు. కొంచెం కలిపేసుకుందామండి. సో ఇంకొక రెండు నిమిషాలు అయితే చక్కగా మగ్గుద్ది అనమాట. హాఫ్ బాయిల్ అయిపోయింది. ఇంకా ఒక రెండు నిమిషాలు ఉంచుదాం. చక్కగా వేగినాయి కదా. ఇప్పుడు మనం ఇందులోకి ఉప్పు కారం వేసేసుకుందాం ఇంకా. సో కారం సరిపోని తీసుకున్నాను అండి నేను, ఒక్క స్పూన్ తీసుకున్నాను. సాల్ట్ కూడా సరిపోని తీసుకున్నాను, కానీ కొంచెం ఆపేస్తాను, ఇంకా చూసి వేస్తాను మళ్ళీ. కొంచెం ముందే వేసినాను కదా, కొంచెం కారంతో వేగవచ్చు కానీ మనము సాల్ట్తో వేగలేము, కవర్ కాదు కదా.
ఒక రెండు నిమిషాలు ఇట్లా పెట్టేద్దాము. ఉప్పు కారం పెట్టేసి పన్నీర్ ముక్కలు చక్కగా కట్ చేసుకుందాం. కూలింగ్ పోయింది, చిన్న చిన్న కట్ చేసుకుందాం, షేప్ అవుట్ కావద్దు అనమాట. మనం ఇవే ఆయిల్లో వేపనక్కర్లేదండి, డైరెక్ట్ వేసుకోవడమే. కొన్ని కర్రీస్కి మనము ఫ్రై చేసి వేస్తాం కదా, ఇవి అక్కర్లేదండి. ఈ పీస్ తింటానమాట. అసలు కలిపేసి మనం ఎసరు వేసుకుందామండి ఇందులో. అంతే, ఒక ముక్కలు మునిగే వరకు వేసేసి ఒక్కసారి. సో ఇప్పుడు స్టవ్ను ఫుల్గా పెట్టేసి ఒక్కసారి తెరలనిద్దాం. మసులుతూ ఉందండి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇది పల్లి పొడి, నువ్వుల పొడి వేసేసుకుందాం అనమాట. వేంపినాయి కదా, ఇప్పుడే వేసుకోవాలి. అదే వేపకుండా పచ్చి వేస్తామనుకో తాలింపులో వేసి మనం ఉల్లిపాయలతో పాటు వేసి అప్పుడు ఉడికించుకోవాలన్నమాట. సో మనం వేపినాం కాబట్టి ఇప్పుడు వేసుకుంటే సరిపోతుంది. సో ఇది కొంచెం ఆయిల్ పైకి తేలే వరకు ఉడకనిద్దాం. ఇప్పుడే మనం కరివేపాకు వేసేసుకుందాం. మాడిపోయినాయి చూడండి వేడికి మరుగుతూ ఉంటాయి. చూద్దామండి, సగం ఇంకింది మనది మనం పోసిన వాటర్. ఇప్పుడు ఏం చేద్దామంటే మనం పన్నీర్ ఉందన్నమాట. పడ్డే పడ్డే కొంచెం కట్టుకోవాలి మళ్ళీ, కట్ చేసినా కూడా మనం అట్లా. కలర్ఫుల్గా ఉన్నాయి కదా, ఉన్నాయి కదా. కెమెరాలో ఎల్లో కలర్ కనపడుతుంది, రియల్గా రెడ్ కలర్లో ఉందన్నమాట. సో ఇప్పుడు ఉడకనిద్దాం మనం. కొంచెం గరం మసాలా తీసినాం కదా, గరం మసాలా వేసేసుకుందాం. ఆయిల్ తేలుతుంది చూడండి ఇప్పుడు, టక టక టక. ధనియా పౌడర్ మొత్తం వద్దు, ఇంకా బాగా అవుతుంది అన్నమాట. మొత్తం వేస్తే చిక్కగా అయిపోద్ది, ఎందుకంటే పల్లీలు నువ్వులు కదా, తొందరగా చిక్కగా వస్తుంది కర్రీ అనేది.
అవసరం ఉన్నంత వేసుకోవాలి, మనం తీసినాం కదా అని చెప్పి ఎక్కువ వేసేయద్దు. ఎందుకంటే మామూలుగా చూపించాలని నేను తీసేసిన. ఒక కారం సాల్ట్ మాత్రం కరెక్ట్గా తీసుకున్నాను. టేస్ట్ చూసి ఏమన్నా ఉప్పు తక్కువ ఉంటే వేసేసుకుందాం, లేకపోతే అక్కర్లేదు. కొంచెం సాల్ట్ పడుతుందండి, కొంచెం అంటే ఈ మాత్రం పడేస్తుంది మొత్తం. కరెక్ట్గా తీసేసుకున్నాను నేను అంతే. పన్నీర్ ముక్కలు వేసినాం కదా, చప్పగా అయిపోయింది అనమాట. కారం అంతా పీల్చేసుకుంటాయి కదా అట్లా. సో ఇప్పుడు సిమ్లో పెట్టేద్దాం. సగం కొత్తిమీర వేసేసుకుందాం. ఒక్క కటింగ్ కాలేదు చూడండి. వేసేసి చక్కగా టూ మినిట్స్ పెడదామండి. ఆయిల్ మొత్తం సపరేట్ అవుతుంది, ఓకేనా. ఓ ఆయిల్ చూడండి ఎంత చక్కగా తేలిందిగా, దగ్గర పడింది. ఇంకా మనం ఆపేసుకుందామండి. చక్కగా ఉడికింది. ఏమాత్రం గ్రేవీ ఉండాలి తింటూ ఉంటే. చల్లారిందంటే దగ్గర పడిద్ది. వేసుకుందాం. చల్లారేసరికి ఆ ఫ్లేవర్ మొత్తం పట్టేస్తుంది అనమాట. మధ్యలోనే వేసుకోవాలి కర్రీ ఇట్లా కొత్తిమీర అన్నది, కరివేపాకైనా. సో కొన్నిటికేమో తాలింపులో వేసుకోవాలి, కొన్నిటికి మాత్రం ఇట్లా మధ్యలో చివర్లో వేసేసుకోవాలన్నమాట. అప్పుడే దాని ఫ్లేవర్ అనేది చక్కగా పట్టిద్ది అనమాట, తెలుస్తుంది మనకి అన్ని దేని దానికి. సో అయిపోయింది చూడండి. ఇట్లాగా పెడతానండి, బౌల్లో తీయను, ఎక్కువ అయింది కర్రీ నాకు. ఇప్పుడు తినేస్తే సగం గిన్నె లేస్తుంది, ఎందుకు ఇంకా. సో ఫైనల్గా మనకి paneer capsicum masala gravy curry ready అయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి jyothi kamjula sagaraకు. సో అట్లాగే అందరూ తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది కర్రీ. Thank.